రాలేననుకున్నారా?
వస్తావని అనుకున్నాం. ఇది నీ మూలంగా మా నాయన ఊపిరి వదిలిన నేల, నా తమ్ముళ్ళ నెత్తుటితో తడిసిన గడ్డ. ఈడనే నీ ఆయు అంతమైపోవాలని రప్పించిన.
కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరుస మార్చుంటాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడు.
వాడు రాడు.
వస్తాడు.
రానియకపోతే?
ముహూర్తానికి రాకపోతే ముక్కోటి దేవతల సాక్షిగా మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికి వాడిని తీసుకుపోతా.
నా ఇంటికి వచ్చి నన్నే నరుకుతానంటావా?
నీ ఇంటికే కాదురా, ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాకైనా వస్తా, ఏ ఊరికైనా వస్తా, ఏ సెంటర్కి రమ్మన్నా వస్తా, ఏ గడప తొక్కమన్నా తొక్కుతా. నరకటం మొదలెట్టాక వరసలు చూడను. ఏయ్! చూస్తారేంట్రా? ఆపండి.
ఏయ్! ఆయుధం లేకుండా వచ్చినావు, మా గడప దాటి ఎట్టా పోతావు?
ఆయుధాలు మీకు కావాలరా, నాకు చాలు. నరుకుతా.
సయ్యా.
సై అంటే సెకండ్ హెడ్ తీసుకెళ్తా. ఇంద్ర ఇంద్రసేనారెడ్డి.